ఓం నమో వెంకటేశాయ. Welcome to T T D latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో Srivari Pushpayagam సేవ అనగానే ప్రతి భక్తుల జీవితంలో ఎంతో పవిత్రమైన దైవికమైన అనుభూతిని కలిగిస్తుంది. అయితే ఈ సేవలో నేను పాల్గొనడం నా జీవితంలో కలిగిన పెద్ద అదృష్టంగా భావిస్తున్నాను. మేము రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ తొమ్మిదవ తేదీన తిరుమల శ్రీవారి ఆలయంలో ఈ పుష్పయాగం సేవలో పాల్గొన్న అనుభవాన్ని, అంటే ఈ సేవకి ఎక్కడ ఎన్ని గంటలకు రిపోర్ట్ చేయాలి, ఎలా దర్శనం జరిగింది, అలాగే ఏ విధంగా పుష్పార్చన సేవ జరిగింది, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా ఈ సేవ అనుభవంలా వినిపించేలా ఈ సేవ యొక్క ఎక్స్పీరియన్స్ ని ఈ వీడియోలో వివరించబోతున్నానండి. సో ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. అసలు తిరుమల శ్రీవారి ఆలయంలో పుష్పయాగం సేవని ఎందుకు ఎప్పుడు నిర్వహిస్తారు అనే దానికి సంబంధించి పూర్తి వివరాలతో ఒక వీడియో అనేది చేసి మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింకును కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పెంచేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఇప్పుడైతే ఈ సేవ ఎక్స్పీరియన్స్ ని మీకు తెలియజేస్తున్నానండి. ఈ పుష్పయాగం సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి రిపోర్టింగ్ టైం అనేది ఉదయం ఎనిమిది గంటలకి ఇవ్వడం జరుగుతుంది. కానీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలు లేదా ఏడు గంటల నుంచి సుపదం ఎంట్రీ వద్ద భక్తులు రిపోర్ట్ చేయడానికి వెయిట్ చేస్తూ ఉంటారండి. మేమైతే సుపదం ఎంట్రీ వద్ద ఉదయం ఏడు గంటలకి రిపోర్ట్ చేయడం జరిగింది. అయితే సుపదం ఎంట్రీలో ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకి మిమ్మల్ని అలో చేశారు. అలా అలో చేసిన తర్వాత టికెట్ ని, ఆధార్ కార్డ్స్ ని చెక్ చేసి ఆ టికెట్ పైన స్టాంప్ అనేది వేసి ఆ టికెట్ ని స్కాన్ చేసిన తర్వాత మళ్ళీ మా టికెట్స్ అనేవి మాకు ఇచ్చి వైకుంఠం వన్ లో ఉన్నటువంటి ఐదవ కంపార్ట్మెంట్ లోకి మమ్మల్ని అలో చేస్తారు. ఎందుకు ఆ టికెట్ పైన స్టాంపు వేశారు అనేది నేను వీడియో మధ్యలో చెప్పడం జరుగుతుందండి. అలా మేము వైకుంఠం వన్ లో ఉన్నటువంటి ఐదవ కంపార్ట్మెంట్ లోకి వెళ్లేసరికి సుమారుగా ఏడు గంటల ముప్పై నిమిషాల సమయం అయితే అయ్యింది. ఆ కంపార్ట్మెంట్ లో ఏడు నిమిషాల పాటు మమ్మల్ని కూర్చోపెట్టడం జరిగింది. తిరిగి ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాల సమయానికి కంపార్ట్మెంట్ నుంచి రిలీజ్ చేసి క్యూ లైన్ లో పంపించారు. అలా క్యూ లైన్ లో నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్లి శ్రీవారి ఆలయం యొక్క మహద్వారం గుండా లోపలికి ఎంటర్ అయ్యాక అక్కడ ఎడమ చేతి వైపున తిరిగి సంపంగి ప్రాకారంలో ఉన్నటువంటి కళ్యాణోత్సవ మండపం వద్దకి మేము చేరుకున్నాం. కళ్యాణోత్సవ మండపంలోకి ఎంటర్ అయ్యే ముందే ఈ పుష్పయాగం సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి ఆ టికెట్ పైన ఒక ఉత్తరీయం, ఒక రవిక అనేది ఇస్తారు. అవి తీసుకొని కళ్యాణోత్సవ మండపంలోకి అయితే చేరుకోవడం జరిగింది. మేము క్యూ లైన్ లో వెళ్ళి ఆ కళ్యాణోత్సవ మండపంలోకి చేరుకునే సమయానికి ఏడు గంటల యాభై ఐదు నిమిషాల సమయం అయితే అయ్యింది. అలా ఈ సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులందరికీ కూడా రిపోర్టింగ్ టైం అనేది ఉదయం ఎనిమిది గంటలకి ఇచ్చారు కాబట్టి ఆ భక్తులందరూ వచ్చేదాకా వెయిట్ చేస్తారు. అలా కళ్యాణోత్సవ మండపంలోకి భక్తులందరూ వచ్చి కూర్చున్న తర్వాత ఎగ్జాక్ట్ గా ఉదయం తొమ్మిది గంటల సమయంలో అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములు ఆ సేవలో పాల్గొనే భక్తులందరి దగ్గర కూడా వాళ్ళ యొక్క గోత్రం, కుటుంబ సభ్యుల పేర్లు ఇవన్నీ కూడా చెప్పుకొని సంకల్పం చేసుకోమని చెప్తారు. అవి అయిపోయిన తర్వాత సుమారుగా తొమ్మిది గంటల ఆరు నిమిషాల సమయంలో కలశ పూజ అనేది ప్రారంభిస్తారు. ఈ కలశ పూజ సుమారుగా ఆరు నిమిషాల పాటు చేయడం జరిగిందండి. ఆ తరువాత సుమారుగా తొమ్మిది గంటల పదమూడు నిమిషాల సమయంలో అక్కడున్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి ఉత్సవ మూర్తులకు ధూపం వేస్తూ వెనక ఒక అర్చక స్వామి నిల్చొని స్వామివారికి అద్దంలో స్వామివారిని చూపిస్తూ ఉంటారు. ఆ ధూపం అయిపోయిన తరువాత తిరిగి ఆ అద్దాన్ని స్వామివారి ముందుకు తీసుకొని వచ్చి స్వామి అమ్మవార్లకు అద్దంలో వారి ప్రతిబింబాన్ని చూపిస్తారు. తరువాత సుమారుగా తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల సమయంలో జీయంగార్లు ఆ కళ్యాణోత్సవ మండపంలోకి రావడం జరుగుతుంది. ఆ తరువాత తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు అభిషేకం సేవను ప్రారంభిస్తారు. అభిషేకం సేవ అయిపోయాక అంటే సుమారుగా పది గంటల నలభై నాలుగు నిమిషాల సమయంకి అభిషేకం సేవ అనేది అయిపోయి స్వామివారికి నక్షత్ర హారతి, కుంభహారతి ఇస్తారు. ఫైనల్ గా పది గంటల యాభై ఐదు నిమిషాలకు అభిషేకం సేవ అనేది పూర్తిగా అయిపోవడం జరుగుతుందండి. ఈ అభిషేకం సేవనే స్నపన తిరుమంజనం అని కూడా అంటారు. ఈ స్నపన తిరుమంజనంలో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు ఇలా వీటన్నింటితో కూడా స్వామివారికి అభిషేకం అనేది నిర్వహిస్తారు. ఈ సేవ దాదాపుగా గంటకు పైగా నిర్వహిస్తారు. ఆ తరువాత ఆ సేవలో పాల్గొన్న భక్తులందరినీ కూడా తిరిగి pushpayagam సేవలో పాల్గొనేందుకు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు సుపదం ఎంట్రీ వద్ద రిపోర్ట్ చేయమని చెప్పి ఆ భక్తులందరినీ కూడా ఉదయం పదకొండు గంటల సమయంలో అక్కడే ధ్వజస్తంభం వద్ద దర్శనం క్యూ లైన్ అనేది వెళ్తూ ఉంటుంది కదండి, ఆ దర్శనం క్యూ లైన్ లోకి కలిపేసి అక్కడి నుంచి వెళ్లి స్వామివారి దర్శనం చేసుకోమని చెప్తారు. మేము ఉదయం పదకొండు గంటల సమయంలో ఆ దర్శనం క్యూ లైన్ లోకి జాయిన్ అయిన తర్వాత దర్శనం అనేది కంప్లీట్ చేసుకొని ఆలయం బయటికి వచ్చేసరికి సుమారుగా పదకొండు గంటల ఇరవై నిమిషాల సమయం అయితే అయ్యిందండి. అయితే ఈ స్నపన తిరుమంజనం సేవ సుమారుగా గంటకు పైగా జరుగుతుందని చెప్పాను కదండి. ఈ గంట సేపు అంటే సేవ జరుగుతున్నంత సేపు ఆ కళ్యాణోత్సవ మండపంలో భక్తులు కూర్చొని ఆ సేవను కనులారా వీక్షించవచ్చు. ఇలా ఈ సేవలో పాల్గొన్నప్పుడు మొదటిసారి స్వామివారిని దర్శనం చేసుకుని ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషాలకు మేము ఆలయం నుంచి బయటికి వచ్చిన తర్వాత టీటీడీ వారు పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి ఈ సేవకి సుపదం ఎంట్రీ వద్ద రిపోర్ట్ చేయమని చెప్పారు. కాబట్టి ఇంకా ముందుగానే అంటే ఎంత ముందుగా మనం సుపదం ఎంట్రీ వద్ద రిపోర్ట్ చేస్తే ఈ సేవ జరిగేటప్పుడు అంత ముందు వరుసలో కూర్చొని స్వామివారి ఆ సేవని చూసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చిన వెంటనే దగ్గరలో ఉన్నటువంటి హోటల్కి వెళ్ళి టిఫిన్ చేసుకొని తిరిగి మేము పదకొండు గంటల యాభై నిమిషాల సమయంలో సుపదం ఎంట్రీ వద్ద రిపోర్ట్ చేయడం జరిగింది. ఎందుకు ఈ విధంగా తొందరగా మళ్ళీ సుపదం ఎంట్రీ వద్ద రిపోర్ట్ చేస్తాము అంటే ఎవరైతే ముందుగా రిపోర్ట్ చేసి కంపార్ట్మెంట్లోకి వెళ్ళి ఎవరైతే ముందుగా కూర్చుంటారో ఆ భక్తులు క్యూ లైన్ వదిలిన వెంటనే ముందుగా క్యూ లైన్లో వెళ్ళి కళ్యాణోత్సవ మండపంలో కూడా ముందు వరుసలో కూర్చుంటారు. కాబట్టి అలా ముందు వరుసలో కూర్చున్నటువంటి భక్తులు స్వామివారి pushpayagam సేవని చాలా దగ్గర నుంచి చూసే అవకాశం ఉంటుందండి. కాబట్టి మేము ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలకే సుపదం ఎంట్రీ వద్ద రిపోర్ట్ చేయడం జరిగింది. ఇలా మేము పదకొండు గంటల యాభై నిమిషాల సమయంలో ఈ pushpayagam సేవకి మళ్ళీ సుపదం ఎంట్రీ వద్ద రిపోర్ట్ చేసినప్పుడు మా pushpayagam సేవ టికెట్ మీద ఉదయం మేము అభిషేకంకి రిపోర్ట్ చేసినప్పుడు స్టాంప్ అనేది వేసి ఉంటారు కదండి, అదే టికెట్ ని తీసుకొని వస్తేనే మనకి మధ్యాహ్నం ఈ pushpayagam సేవకి అలో చేస్తారు. అందుకే ఉదయం ఏడు గంటల సమయంలో ఈ పుష్పయాగం సేవకు రిపోర్ట్ చేసినప్పుడు మనం తీసుకోబోయే పుష్పయాగం సేవ టికెట్ మీద టీటీడీ వారు స్టాంప్ అనేది వేసిస్తారండి. సో అదే టికెట్ ని మధ్యాహ్నం పుష్పయాగం సేవకు రిపోర్ట్ చేసేటప్పుడు కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదే పుష్పయాగం టికెట్ అంటే స్టాంప్ వేసిన pushpayagam ticket and Aadhaar cards ఈ రెండు కూడా కంపల్సరీ మధ్యాహ్నం రిపోర్ట్ చేసేటప్పుడు తీసుకెళ్లాలి. సో ఇవన్నీ తీసుకొని ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల సమయంలో సుపదం ఎంట్రీ వద్ద పుష్పయాగం సేవకు రిపోర్ట్ చేయడం జరిగింది. అలా పదకొండు గంటల యాభై నిమిషాల సమయంలో మమ్మల్ని సుపదం ఎంట్రీ వద్ద అలో చేసిన తర్వాత వైకుంఠం వన్లో ఉన్నటువంటి ఆరవ కంపార్ట్మెంట్లోకి మమ్మల్ని పంపించడం జరిగింది. కంపార్ట్మెంట్లోకి వెళ్లేసరికి సుమారుగా మధ్యాహ్నం పన్నెండు గంటల సమయం అయితే అయ్యిందండి. ఆ కంపార్ట్మెంట్లో సుమారుగా ముప్పై నిమిషాల పాటు కూర్చోబెట్టారు. అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో కంపార్ట్మెంట్లో నుంచి మమ్మల్ని క్యూ లైన్లోకి తిరిగి అలో చేయడం జరిగింది. అలా అలో చేసినప్పుడు మేము క్యూ లైన్ గుండా నడుచుకుంటూ వెళ్లి శ్రీవారి ఆలయం లోపల ఉన్న కళ్యాణోత్సవ మండపంలోకి వెళ్లేసరికి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల సమయం అయితే అయింది. మేం వెళ్లేసరికి సుమారుగా ఒక యాభై మంది భక్తులైతే ముందు వరుసలో కూర్చో ఉన్నారండి. వారి వెనకాల మేము కూర్చోవడం జరిగింది. ఉదయం అయితే మేము వెళ్ళేసరికి చాలా మంది భక్తులు కూర్చో ఉన్నారు కాబట్టి కొంచెం వెనకన కూర్చొని స్నపన తిరుమంజనం సేవ చూడాల్సి వచ్చింది. కానీ ఈ పుష్పయాగం సేవ మధ్యాహ్నం జరిగేటప్పుడు కొంచెం తొందరగా రిపోర్ట్ చేశాం కాబట్టి ఇంకొంచెం ముందుగా కూర్చొని ఈ సేవను చూసే అవకాశం అయితే మాకు ఉండింది. కాబట్టి ఎవరైతే ఈ పుష్పయాగం సేవ టికెట్స్ ని బుక్ చేసుకుంటారో, సేవలో పాల్గొంటున్నారో ఆ భక్తులందరూ కూడా ఉదయం పూట నిర్వహించే స్నపన తిరుమంజనం సేవకే కావచ్చు, మధ్యాహ్నం నిర్వహించే పుష్పయాగం సేవకే కావచ్చు, మీరు ఎంత తొందరగా రిపోర్ట్ చేశారు అంటే అంత ముందు వరుసలో కూర్చొని ఈ సేవను చూసే అవకాశం ఉంటుందండి. అయితే మేం కళ్యాణోత్సవ మండపంలోకి వెళ్లే సమయానికి ఈ సేవకు కావలసినటువంటి వివిధ రకాల పుష్పాలను అక్కడే బుట్టల్లో నింపి సిద్ధంగా ఉంచడం జరిగింది. తరువాత సుమారుగా పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో కలస పూజ అనేది చేశారు. ఆ తరువాత నక్షత్ర హారతి అనేది ఇవ్వడం జరిగింది. తరువాత మధ్యాహ్నం ఒంటి గంట పదమూడు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు హోమం అనేది నిర్వహించారండి. ఈ హోమం అయిపోయిన తరువాత స్వామివారిని ఆచమ్యాదులతో అర్చక స్వామివారు అర్చించడం జరిగింది. ఆ తరువాత స్వామివారికి ధూపం వేసి నక్షత్ర హారతి ఇవ్వడం జరిగిందండి. అలాగే అక్కడున్నటువంటి అర్చక స్వాములు ఈ పుష్ప యాగానికి కావాల్సిన అన్ని రకాల పువ్వులను అక్కడే సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా అంటే స్వామివారికి నిర్వహించి ఈ కైంకర్యాలన్నీ కూడా ఆ సేవలో పాల్గొనే భక్తులు ఆ కళ్యాణోత్సవ మండపంలో కూర్చొని కనులారా వీక్షించవచ్చు. సేవలో పాల్గొన్న అనుభూతిని మాటల్లో వర్ణించలేనంత అద్భుతంగా ఉంటుందండి. తరువాత సుమారుగా మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాల సమయంలో వివిధ రకాల పుష్పాలు, పత్రాలతో స్వామివారికి పుష్పయాగం సేవను చేయడం ప్రారంభిస్తారు. ఈ సేవలో వివిధ రకాల పుష్పాలు అంటే చామంతి పుష్పాలు, సంపంగి, పొగడ, జాజి, గులాబీ పుష్పాలు, గన్నేరు, మల్లెపూలు, కనకాంబరం, మొగలి, నిత్యమల్లి, మనోరంజితం, పారిజాతం, ఇంకా తామర, కలువ తదితర పుష్పాలతోనూ అలాగే తులసి, మరువం, దవనం, బిల్వం, కదిరి పచ్చ పత్రాలతోనూ ఇలా సువాసనలు వెదజల్లే పలు రకాల పుష్పాలు పత్రాలతో స్వామివారికి ఈ పుష్పయాగం సేవను నిర్వహిస్తారండి. ఈ పుష్పయాగం సేవ జరుగుతున్న సమయంలోనే మధ్యాహ్నం మూడు గంటల యాభై నిమిషాల సమయంలో స్వామివారికి ఒకసారి కటన్ అనేది వేసి తిరిగి ఆ కటన్ని నాలుగు గంటల పదహైదు నిమిషాల సమయంలో తీయడం జరిగింది. కటన్ తీసిన తర్వాత కూడా అర్చక స్వాములు మంత్రోచ్చారణ అనేది కొనసాగిస్తూనే ఉన్నారు. అంటే ఈ పుష్పయాగం సేవ అనేది సుమారుగా మూడు గంటల పైన నిర్వహించడం జరిగిందండి. అంటే మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాలకి ఈ పుష్పయాగం సేవను ప్రారంభించినప్పటికీ సాయంత్రం ఐదు గంటల ఐదు నిమిషాల వరకు కంటిన్యూస్ గా వివిధ రకాల పుష్పాలు పత్రాలతో స్వామివారికి పుష్పయాగం సేవ అనేది నిర్వహించారు. ఇలా మొత్తం ఈ పుష్పయాగం సేవ అంతా కూడా అయిపోయేసరికి సాయంత్రం ఐదు గంటల రెండు నిమిషాల సమయం అయితే అయ్యింది. ఈ సేవ అంతా అయిపోయిన తర్వాత మరొక్కసారి స్వామివారికి నక్షత్ర హారతి, కుంభహారతి ఇవ్వడం జరిగింది. ఈ హారతులు ఇవ్వడంతో స్వామివారి యొక్క పుష్పయాగం సేవ అనేది అంతటితో కంప్లీట్ గా అయిపోవడం జరిగిందండి. ఈ సేవ అంతా కూడా పూర్తి అయిపోయిన తర్వాత ఈ సేవలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ రెండోసారి స్వామివారి దర్శనం చేసుకోవడానికి అక్కడే ధ్వజస్తంభం వద్ద సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల సమయంలో ఆ దర్శనం క్యూ లైన్లోకి వీళ్ళనందరినీ కలపడం జరిగింది. మేము సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల సమయంలో దర్శనం క్యూ లైన్లోకి ధ్వజస్తంభం వద్ద ఎంటర్ అయ్యాక తిరిగి స్వామివారిని అదే రోజు రెండవసారి దర్శనం చేసుకుని ఆలయం నుంచి బయటికి వచ్చేసరికి సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల సమయం అయితే అయ్యింది. అంటే ఈ పుష్పయాగం సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఉదయం స్నపన తిరుమంజనం సేవ, అలాగే మధ్యాహ్నం పుష్పయాగం సేవ, ఈ రెండు సేవల్లో కలిపి స్వామివారి ఆలయం లోపల ఉన్నటువంటి కళ్యాణోత్సవ మండపంలో సుమారుగా ఆరు గంటల పాటు ఉండే అవకాశం అయితే ఉంటుంది. నార్మల్ గా మనం స్వామివారి దర్శనంకి వెళ్ళాము అంటే దర్శనం క్యూ లైన్ లో వెళ్ళామా, దర్శనం చేసుకుని ఆలయం నుంచి బయటకు వచ్చామా అంటే దర్శనం చేసుకోవడానికి వెళ్ళి తిరిగి బయటకు వచ్చేసరికి ఒక ముప్పై నిమిషాలు అనుకోండి, ఒక అరగంటలో మనం స్వామివారి ఆలయం నుంచి బయటకు వచ్చేస్తాం. కానీ ఈ పుష్పయాగం సేవ టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఈ రెండు రకాల సేవలు అయిపోయే వరకు అంటే సుమారుగా ఆరు గంటల పాటు ఆ కళ్యాణోత్సవ మండపంలో కూర్చొని ఆ సేవల్ని కనులారా వీక్షించే అవకాశం అయితే ఉంటుంది. ఆ సేవ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఇలా సేమ్ టికెట్ తో రెండు సార్లు అదే రోజు స్వామివారి దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈ పుష్పయాగం సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి మొదటి గడప దర్శనం అయితే ఉండదండి. నార్మల్ గా జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది. కానీ ఒకే రోజు మనం రెండు సార్లు స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. సుమారుగా ఆరు గంటల పాటు స్వామివారి ఆలయం లోపల ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇలా ఉదయం స్నపన తిరుమంజనం సేవ, మధ్యాహ్నం పుష్పయాగం సేవ అయిపోయినాక స్వామివారిని రెండోసారి దర్శనం చేసుకుని ఆలయం నుంచి బయటికి రావడంతో మా పుష్పయాగం సేవ అనేది కంప్లీట్ అయిపోవడం జరిగిందండి. ఈ పుష్పయాగం సేవ టికెట్స్ ని చాలా ఫాస్ట్ గా అందరికంటే ముందుగా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా చూడగలరు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ సేవలో పాల్గొన్న ప్రతి క్షణం వివిధ రకాల పుష్పాల సువాసన, అర్చకుల శ్లోకాల ప్రతి ధ్వని, స్వామివారి రూప దర్శనం, ఇంకా వివిధ రకాల పుష్పాలతో స్వామివారిని అలంకరించడం చూసినప్పుడు ఆ అనుభూతి మాటల్లో చెప్పలేనంత అద్భుతంగా ఉంటుందండి.
ఈ అనుభవం మీకు చేరాలని, మీరు కూడా ఈ సేవలో ఎప్పటికైనా పాల్గొనాలని మనసారా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీ మనస్సుని తాకినట్లయితే వీడియోకి లైక్ చేస్తూ మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయగలరు. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మరిన్ని వీడియోస్ని మీరు పొందడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వగలరు. ఇంకా టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.